ఆరు గ్యారంటీలను అమలు పరుస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో సుపరిపాలన కొనసాగిస్తున్నారని మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్ అన్నారు. సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణతో కలిసి ఆయన మాట్లాడారు. ఈ ప్రాంత సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి నీలం మధు అని అన్నారు. పీడిత పాలన నుండి ప్రజల విముక్తి పొందారని, కాంగ్రెస్ వచ్చాక అందరూ స్వేచ్ఛాయుత జీవనం గడుపుతున్నారని తెలిపారు. గతంలో ఎక్కడ ఏమైనా సమస్యలపై మాట్లాడదామంటే తీసుకెళ్లి జైల్లో పెట్టేవారని విమర్శించారు. ఇప్పుడు కొంతమంది ప్రభుత్వం కూలిపోతుందని అంటున్నారు, కానీ రానున్న ఐదేళ్లు కూడా కాంగ్రెస్ పార్టీ పాలన కొనసాగిస్తుందన్నారు. ప్రజల కష్ట సుఖాలు తెలిసిన నీలం మధుకు సబ్బండ వర్గాల ప్రజల మద్దతు తెలపాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
తాడిత పీడిత ప్రజలందరి గొంతుకై ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యల పట్ల రేపు పార్లమెంట్లో గల శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి నవ యువకుడు ఎంతో నమ్మకంతో ఈ మెదక్ సెగ్మెంట్లో ఉన్నటువంటి సంగారెడ్డి కానీ, సిద్దిపేట కానీ, దుబ్బాక కానీ, గజ్వేల్ కానీ, పటాన్చెరు కానీ, నర్సాపూర్ కానీ, మెదక్ కానీ ఏడు నియోజకవర్గాల్లో తలెత్తే ప్రతి సమస్య పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. ఇదొక్కటే కాకుండా చాలా సంవత్సరాల నుంచి బడుగు బలహీన వర్గాలన్నీ కూడా ఆలోచన చేస్తూ ఉన్నాయి. ఇక్కడ అసెంబ్లీలో, ఇక్కడ పార్లమెంట్లో, ఈ ఉభయ చట్టసభల్లో ఈ నిమ్న జాతులు, వెనుకబడిన తరగతులకించి అవకాశం వచ్చినప్పుడల్లా ఒక ప్రయత్నం చేసి చట్టసభలకు పంపిస్తే వారికి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో రావాల్సినటువంటి అనేక అంశాల పట్ల పూర్తి స్థాయిలో పోరాటం చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక అభ్యర్థిత్వాన్ని ఇచ్చింది. దయచేసి ఇటువంటి చక్కటి అవకాశాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది.